Suresh Gupta గారు పర్యావరణం అదేవిధంగా మన వ్యక్తిగత అలవాట్లపైన మార్గదర్శనం చేస్తారు. ఈ కాలాంశాన్ని వారు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Suresh Gupta, మిట్టపల్లి. రెండు వేల పదిహేడు వరకు బ్యాంక్ మేనేజర్గా చేసి గత పద్నాలుగు సంవత్సరాల నుంచి పర్యావరణం కోసం పనిచేస్తూ, గతంలో ఉద్యోగం చేసుకుంటూ పర్యావరణం గురించి పనిచేస్తూ ఉండేది. కానీ ఎప్పుడైతే నా ఇల్లు అనేటటువంటి ఈ భూగ్రహానికి నిప్పు అంటుకున్నదో, ఆ నిప్పు అంటుకున్నదని గ్రహించి ఇంకా నేను ఉద్యోగం చేస్తూ తీరిక సమయాలలో పర్యావరణం గురించి పని చేస్తా అని అనడం సబబు కాదు అని చెప్పేసి, ఎలా అయితే మన ఇంటికి నిప్పు అంటుకుంటే ఉన్న ఫలంగా మనం ఆ మంటలు ఆర్పడానికి ప్రయత్నం చేస్తామో, అలానే ఈ కాలుష్యం అనేటటువంటి మంటని ఆర్పడానికి నిరంతరం పనిచేయాలి అనేటటువంటి ఒక తపనతో ఉద్యోగానికి రాజీనామా చేసి ముందుకు వెళ్తా ఉన్నాను. ఇప్పటి వరకు పర్యావరణం అంటే కేవలం మొక్కలు నాటితేనే పర్యావరణం బాగుపడుతుంది అని ఒక అంశం చెప్పి గత డెబ్భై ఐదు సంవత్సరాల నుంచి పర్యావరణం అంటే ఆ మొక్కల చుట్టే తిరుగుతూ ఉన్నారు. ఆ మొక్కలు పెడితే ఏమవుతుంది, ఇక్కడ నుంచి పెడితే కరెంటు తీగలకు అడ్డొస్తాయని ఒక ఆయన కొట్టేస్తాడు. చిలకల ఉంటే కొంత పత్తి పంట తక్కువ వస్తుందని యాప చెట్టు అన్నీ కొట్టేస్తూ ఉన్నారు. తాటి చెట్టు ఉంటే తాటికాయలు రాలి కింద పడి మళ్ళా మొలకలెత్తి తీసేయడం బాగా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి తాటి చెట్లు కొట్టేస్తూ ఉన్నారు. అట్లా ఎక రకరకాల కారణాల చేత మొక్కలు అనేది రోజు రోజుకి మనం ఎన్ని కోట్ల మొక్కలు పెట్టినా అంతకు రెట్టింపు మొక్కలు మనం వాటిని తీసేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒకప్పుడు గట్ల మీద మొక్కలు ఉంటా ఉండేది, ఇప్పుడు ఆ మొక్కలు లేవు. కాబట్టి నేను ఎంచుకున్నటువంటి అంశం ఏంటంటే జీవన విధానం, లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్. పర్యావరణం కోసం మన జీవన విధానం ఎలా ఉండాలి, మనం తినేటటువంటి తిండి ఎలా ఉండాలి, మనం కట్టుకునేటటువంటి బట్ట ఎలా ఉండాలి, మనం ఇంటి కోసం నిర్మించుకునేటటువంటి ఇల్లు ఎలా ఉండాలి, మనం ఎంటర్టైన్మెంట్ కోసం ఎంటర్టైన్మెంట్ కోసం మన యొక్క ఆట విడుపుకు చేసేటటువంటి ప్రయత్నాలు ఎలా ఉండాలి అనేటటువంటి అంశాల మీద పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నారు, ఒకసారి నిలబడండి, మీరు రండి స్టేజ్ మీదకి. ఇక్కడ మీరు వేసుకున్నటువంటి బట్టలన్నీ కూడా ఏ బొంబాయిలో, కలకత్తాలో, ఢిల్లీలో, సూరత్లో, కోయంబత్తూరులో తయారైతే ఈ పెద్ద మనిషి చాలా చక్కగా రామబాణం మిల్లులో తయారైనప్పటికీ కోరా బట్టతోటి పైజామా లాల్చి రెండు కుట్టించుకొని వచ్చారు. మనందరం ఇక్కడ ఇంతమంది పత్తి పండిస్తారు అంటే చాలామంది పత్తి పండించిన వాళ్ళు చేతులు ఎత్తిర్రు. ఇక్కడ పత్తి పండిస్తారు, ఇక్కడ జిన్నింగ్ మిల్లులు ఉంటాయి, ఇక్కడ బట్ట తీసుకుపోయి ఇక్కడ అక్కడెక్కడో పంపితే మళ్ళీ అక్కడ తయారై ఇక్కడికి వస్తుంది. అంటే ఒక ముక్కలో చెప్పాలంటే ముక్కు ఎట్లుందంటే ఇట్లా చూపించకుంటే ఇట్లా చుట్టు తిప్పి ఇట్లా చూపించినట్టున్నది. కాబట్టి మనం ఏం చేయాలి? చాలా పెద్ద పాత్ర మనం ధరించేటటువంటి బట్టలు. ఎందుకు? మన ఊర్లో సాలోళ్ళు ఉన్నారు, దూదేకడానికి దూదేకులోళ్ళు ఉన్నారు. సరే, దూదేకడానికి వాళ్ళు లేకపోయినా జిన్నింగ్ మిల్స్ ఉన్నాయి, దూది గింజ వేరు చేస్తూ ఉన్నారు. ఇంకా మనకి పద్మశాలీలు తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ వ్యవసాయ రంగం తర్వాత అత్యంత వృత్తి మీద ఆధారపడ్డ జనాభా ఏదైనా ఉంది అంటే అది చేనేత రంగం. మరి మనం మన ఊర్లో తయారైనటువంటి బట్టలు వేసుకోవడం వల్ల పర్యావరణానికి మేలవుతుంది, వాళ్ళకి జీవనోపాధి వస్తుంది, మన ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇద్దరు చిన్నమ్మలు ఉన్నారు. అక్కడ మీరు కట్టుకున్న చీరలు ఏమంటారమ్మా? ఏం చీరలు అంటారు? సిఫాన్ చీరలు అంటారు. సిఫాన్ చీరలు దే ఎట్లా తయారైతే తెలుసా ఎవరికైనా? ఎట్లా తయారైతే సిఫాన్ చీర? ప్లాస్టిక్తో తయారవుతుంది, పెట్రోకెమికల్తో తయారవుతుంది. ఏ ప్లాస్టిక్ అయితే వాడొద్దు అంటున్నామో ఆ ప్లాస్టిక్ని అన్నం తింటున్నాం, ఆ ప్లాస్టికే ఒంటి మీద కట్టుకుంటున్నాం. ఆ ప్లాస్టిక్ ఇంట్లో దేవుడెరుగు, ఒంట్లోకి పోతుంది, రక్తంలోకి పోతుంది, అంతటా పోతుంది అది. కాబట్టి మనం చేనేత ఆ ఖాదీ బట్టలు వేసుకుంటే ఇది అవుతుంది. తినే తిండి గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండించినటువంటి ఆహార పంటలు కావచ్చు, అదేవిధంగా సిరిధాన్యాలు కావచ్చు, ఇట్లా మనం తినేటటువంటి తిండి. అదేవిధంగా మనం ఇంటికి నిర్మించుకునేటటువంటి ఇల్లు, ఇంటికి ఏ ఇల్లు నిర్మించుకోవాలి? వెదురుతో చేసిన ఇల్లు కానీ మట్టితో చేసిన ఇల్లులు కానీ. అయితే చాలామంది అంటారు, మరి మేము ఇంత కష్టపడి అలా ఇంత డబ్బు సంపాదించి మళ్ళీ మట్టి ఇల్లు వెదురు ఇల్లు అంటే సాధ్యమవుతుందా? నేనేమంటా, మీరు మీ ఇల్లు తీసేసి గుడి చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పటికీ నలభై నుంచి యాభై శాతం మట్టి ఇండ్లల్లో ఉంటున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఆ భగవంతుని కృప నా మీద లేకపోవడం వల్ల ఇట్లాంటి దుర్భరమైనటువంటి బతుకు బతుకుతున్నా నేను, నాకు ఏ ప్రభుత్వం వస్తుందా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తుందా అని వాళ్ళు చూస్తున్నారు. అరే కాదురా నాయన, నువ్వు ఉన్న మట్టి ఇల్లు చాలా అద్భుతమైనది. అది నేను చెప్పట్లేను, సైంటిస్టులు చెప్తున్నారు. ఎన్ఐఆర్డి ఎవరైతే చైర్మన్ ఉన్నారో వారు అక్కడ రాజేంద్ర నగర్లో రెడ్డి గారు మట్టి ఇల్లు కట్టుకున్నారు. వారు జుంజువ గడ్డితోటి ఇల్లు కట్టుకుంటున్నారు, ఆవు పేడతో చేసినటువంటి దాంతో ఇల్లు అలుక్కుంటున్నారు. అట్లా మనము మన జీవన విధానంలో మార్పులు చేసుకోవాలి. ఇంతకుముందు వారు రంజాన్ రమేష్ గారు చెప్పారు కషాయాల గురించి. చాలా మీకు ఎట్లా సుఖం చేయాలి, ఎట్లా ఈజీ చేయాలో దానికి పాపం ఆయన అన్ని మెట్లు దిగొచ్చిండు. ఒకప్పుడు చెప్తే లేదు మీరు ముచ్చట లేదు, ఇట్లా వేయాలి అట్లా వేయాలని చాలామంది చెప్తా ఉండే. అమ్మో ఇట్లయితే కావట్లేదని చెప్పేసి అరే అట్లా కాకుంటే ఇట్లన్నా చేసుకోండి ఇట్లన్నా చేసుకోండి, ఆఖరికి గిట్లన్నా చేయండి అని చెప్పేసి అట్లా గిట్లా ఇట్లా మొత్తం మీ మీ నేల మీదకి దిగొచ్చి షార్ట్ కట్స్ మెథడ్స్ అన్నీ చెప్పాడు. మనం పర్యావరణాన్ని కాపాడడానికి మనం చేయాల్సిన పని ఏంటంటే మీ ఇంట్లో నుంచి బయటికి వచ్చేటప్పుడు ఒక చేసంచి సంకకు తగిలించుకోవడం నేర్చుకోండి, అల్ల ఒక వాటర్ బాటిల్ పెట్టుకోవడం నేర్చుకోరు, అల్ల ఒక స్టీల్ ప్లేటు పెట్టుకోవడం నేర్చుకోరు. మనం అయ్యో ఇది పెట్టకూడదు, ఇది ఎందుకు పెట్టారు అని ఒకరిని నిందించొద్దు. మనం ఒక వ్యక్తిగా మనం ఏం చేస్తున్నాం అనేటటువంటి అంశాల మీదనే మనం చేయాలి. సమాజంలో అనేక మంది అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈరోజు మోత్కు మోత్కూరులో ఆర్యవైశ్య కమిటీ వారు వారి యొక్క భవనాన్ని మనకిచ్చి దీనికి ఏ ఒక్క రూ రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఈరోజు మనకి ఈ విడిదిని ఇచ్చారు. ఎందుకు? సమాజ కార్యం. రమేష్ గారు చెప్పారు, నా సొంత ఖర్చులతోటి నేను వచ్చి ఇక్కడ చెబుతా ఉన్నాను, దాంతోపాటు నేను మీ అందరికీ నేను పండించిన మిరపకాయలతోటి పచ్చడి తినిపియాలని పచ్చడి తీసుకొని వచ్చారు. మరి మన కాంట్రిబ్యూషన్ ఏమన్నా ఉందా ఇలా? మన ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు మనకు వండిన ఇన్ని కందులు కానీ, ఓ నాలుగు మామిడి పండ్లు కానీ కొన్ని ఏమన్నా మనం తెచ్చినామా? ఎవరి కోసమో తేకపోయినా మన కోసం మనం ఏమన్నా మధ్యన దూపైతే తాగడానికి ఒక నీళ్ళ సీసా తెచ్చుకున్నామా? తెచ్చుకోలేదు. కాబట్టి మనం ఇక నుంచి మన ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ఒక చిన్న చేసంచి దాంట్లో ఒక నీళ్ళ సీసా, గిట్ల ఏమన్నా ఆకలి అయితే తినడానికి కొన్ని పండ్లు, కొన్ని అవో మురుమురాలు అట్లా వెంట తెచ్చుకోవడం నేర్చుకోవాలి.
అదేవిధంగా ఇప్పుడు వర్షాకాలం రాబోతా ఉన్నది. మీ యొక్క చిలకలలో ఏ మాత్రం సాధ్యమైనా కొంచెం ఇంకుడు గుంతలు కానీ నీటి కుంటలు లాంటివి కానీ మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ వచ్చినటువంటి వర్షాకాలంలో ఆ వర్షపు నీళ్ళు ఆ నీటి కుంటలో నిలువ ఉండేయడానికి అవకాశం ఉంది. దాంట్లో నాలుగు చేపలు వస్తాయి. మీరు అక్కడ కొన్ని నీళ్లు పెడితే దాంట్లో కొన్ని రకాలైనటువంటి అట్నుంచి పోయేటటువంటి మూగజీవాలు ఆ నీళ్లు తాగేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ వర్షాకాలం వచ్చేసరికి మీరు కొన్ని రకాల మొక్కలు మీ వ్యవసాయ క్షేత్రాల్లో పనస కానీ, మీ ఇంటి ఆవరణలో కానీ, అరటి కానీ, కుంకుడు కానీ, ఇంతకుముందు రంజాన్ రమేష్ గారు దాదాపు అన్ని సబ్జెక్టులు కవర్ చేశారు. వావిలాకు దగ్గర నుంచి మొదలు పెడితే, కానుగ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక రకాలు ఇవి మన నిజ జీవితంలో డైలీ మనం ఉపయోగించుకునేటటువంటి ఉత్పత్తులు కావాలి. కేవలం వ్యవసాయానికే అనువదించుకోకండి, అది మీ నిజ జీవితానికి అనువదించుకోండి. ఎప్పుడు బ్రష్ పేస్ట్ వేసినా వారంలో ఒక్కరోజు యాప పుల్లతోటి ఒకరోజు, కానుగతోటి ఒకరోజు, ఉత్తరేణితోటి ఒకరోజు, తంగేడుతోటి ఒకరోజు, ఇట్లా మన నిజ జీవితంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఉపయోగించేటటువంటి ప్రయత్నం మీరందరూ చేయాలి. ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను చెప్పట్లేను, ఏంటి జీవన విధానం పర్యావరణం కోసం అనేది ఐక్యరాజ్య సమితే చెబుతూ ఉన్నది. మనం ఈ పర్యావరణంలో కాపాడుకోవడానికి మీ ఇంట్లో నాలుగు కూరగాయ మొక్కలు నాలుగు కూరగాయ మొక్కలు పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ విత్తనాలు కట్టండి. మీరు మళ్ళీ విత్తనాల కోసం మళ్ళా బజారుకు వెళ్ళాల్సిన పని లేదు. మీ దగ్గర ఏ విత్తనాలు ఉంటే ఇక్కడికి వచ్చేటప్పుడు షేర్ చేసుకోండి. ఈరోజు వారు తీసుకొని వచ్చారు, దాదాపు నూట ఎనభై రకాల విత్తనాలు వారు చేసుకొని వస్తున్నారు. మనం అంత పెద్ద ప్రయాస పడకుండా కనీసం మూడు నాలుగు వెరైటీస్ అన్న మనం వాటిని సేవ్ చేసేటటువంటి ప్రయత్నం మన అందరం చేయాలి. మనకు చాలా చెన్నంగాక అని ఉంటుంది, చెన్నంగాక అసలు అంతమైపోతూ ఉంది. ఒకప్పుడు పొన్నగంటి కూర మనకి ఎక్కడో అక్కడ తినేది, కానీ ఇప్పుడు సాగులోకి వచ్చింది. అట్లా అనేక రకాలైనటువంటి సాగు చేయని ఆకుకూరలు, సాగు చేయని కూరగాయలు, అట్లా చాలా రకాలు ఉన్నాయి. చింత చిగురు, అట్లా చాలా రకాల ఆకుకూరలు, కూరగాయలు సాగు చేయనటువంటి అక్కడక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం సంరక్షించుకునేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మాతాజీ కూడా వారు మార్గదర్శనం చేయడానికి వారు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మన శ్రీకాంత్ గారు వారు మార్గదర్శనం చేయడానికి రా రావడం జరిగింది. రామారావు గారు వారి జీవితమే, వారు ఎవరు అంటే రామారావు గారిని చూడగానే ఆవే గుర్తొస్తుంది. సో ఎక్కడికి పోయినా వారు ఒక సంఖకి ఒక సంచి తలిగించుకొని దాంట్లో కొన్ని గో సంబంధించినటువంటి ఉత్పత్తులు, కరపత్రాలు పట్టుకొని వారు అలా చేస్తూనే ఉంటారు.
కాబట్టి ఈ రకమైనటువంటి చిన్న చిన్న ఆచరణలతోటి మనం ఈ పర్యావరణాన్ని సంరక్షించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. మీ పిల్లలకు కూడా ఆ చేనేత ఖాదీ బట్టలు ఇప్పించేటటువంటి ప్రయత్నం చేయండి. అమ్మ, ముఖ్యంగా మీ ఇద్దరు మహిళలు, సో మళ్ళీ సార్ ఎక్కడ మీటింగ్ పోయినా మీరు ఒక పోచంపల్లి చేనేత చీర కొనుక్కొని ఆ చీర ధరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదేవిధంగా సంతోషంగా ఉంది నాకు గోపి గారిని. లాస్ట్ టైం నేను ఒక సమావేశానికి పోయినప్పుడు వారికి ఒక చేనేత వస్త్రాన్ని బహుకరించడం జరిగింది. ఎంతమంది నేను చేనేత శాల్వాలు కప్పేవాడిని, శాల్వాలు కప్పితే మళ్ళీ కుట్టించుకుంటారో కుట్టించుకోరో అని చెప్పేసి ఈ మధ్య నేను ఏం చేస్తున్నా, డైరెక్ట్గా చేనేత కుర్తాలని వారికి వారికి బహుమానంగా ఇస్తా ఉన్నాను. సో గోపి గారు ఈరోజు వారు ఒక్కసారి నిలబడండి. గోపి గారు వారు ఆ చేనేత వస్త్రాన్ని వారికి సరిపోయినట్టుగానే ఉంది, అది నేను రెడీమేడ్ ఇచ్చినప్పటికీ కూడా. సో మరి ఆ రకంగా చేసేటటువంటి ప్రయత్నం చేయండి. నాకు ఒక చెడ్డ అలవాటు ఏంటంటే ఎవరైనా ఒక మంచి పని చేస్తే వాళ్ళని అభినందించి సన్మానిస్తూ ఉంటాను. అట్లా ఇప్పటి వరకు ఒక మూడు నాలుగు లక్షల మందిని నేను సన్మానించేటటువంటి ప్రయత్నం చేయాలి. వాళ్ళు ఇట్లా బట్టలు వేసుకున్నా సరే, వాళ్ళు సైకిల్ దొక్కినా సరే, రోడ్ల మీద చెత్త ఏరుకున్నా సరే, వారు అన్నం తినేటప్పుడు చెప్పులు ఇప్పి భోంచేసినా సరే, ఇంట్లో ఒక సోలార్ విద్యుత్తును ఏర్పాటు చేసుకున్నా సరే, ఆఖరికి నేను బస్ ఎక్కగానే అందరికీ దండం పెడతా. మీ అందరికీ కార్లల్లో వచ్చే స్తోమత ఉన్నా కూడా ఆర్టీసీ బస్సుకు వచ్చి పర్యావరణం కాపాడుతున్నా మీ అందరికీ పాదాభివందనం అని చెప్పేసి తలా ఒక పల్లి ముద్ద బహుమానంగా ఇస్తా. ఆయన ఇంటికి పోయి చెప్పుకుంటాడు, ఏమే పిసినారంటివి కదా నేను నన్ను ఇలా చూసినావా, నేను బస్సు ఎక్కిపోయినందుకు నేను గొప్ప పని చేసిన అని చెప్పేసి నాకు సంచి బహుమానం ఇచ్చిండే అని ఆయన గొప్పగా గర్వంగా చెప్పుకుంటాడు. అంటారా అన్నారా, ఏ పోయేటప్పుడు వేసుకపోతావా, కార్లో పోవచ్చుగా, ఎందుకు బస్సులో పోతున్నావు ఆ ఎండల పడి అని చెప్పేసి చుట్టుపక్కల బదనాం చేస్తారు, ఇంట్లో భార్య బదనాం చేస్తుంది, కొడుకు కూడా ఏమైంది నాయన నీ కారు కొనిస్తే నేను, నువ్వు కారు ఇంట్లో పెట్టినావు అని చెప్పేసి కొడుకు కూడా మనని ఇది చేస్తూ ఉంటారు. కాబట్టి మనం మన చుట్టుపక్కన ఎవ్వరు ఒక చిన్న మంచి పని చేసినా వారిని అభినందించేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతూ, సమయం భావం వల్ల నేను ఎక్కువ సమయం తీసుకోకుండా, పెద్ద పెద్ద ఉపన్యాసాలు కాకుండా చిన్న చిన్న ఆచరణలు మన జీవితంలో భాగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా దాదాపు నల్లగొండ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కొన్ని లక్షల మంది ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఇంత ఎండాకాలంలో ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళ అనేటటువంటి పరిస్థితులు ఉన్న సందర్భంలో మీరందరూ ఇక్కడ చెప్పేటటువంటి నాలుగు మాటలు విని మీ జీవితంలో ఒక మార్పు కోసం వచ్చిన మీ అందరికీ పాదాభివందనం చేస్తూ విరమిస్తూ ఉన్నాను. ఇక్కడ వారు జనగాం నుంచి వచ్చారు. సో దాదాపుగా ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఏ మీటింగ్ పోయినా ఆర్టీసీలో చేస్తారు వారు. ఆర్టీసీలో చేస్తారు, ఎక్కడ మీటింగ్ పోయినా కూడా వారు వస్తూనే ఉంటారు, వారు వారు ఇంటనే ఉంటారు, చూస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. అట్లా చాలామంది అనేక మీటింగ్లల్లో వాళ్ళు అట్లా కలుస్తూ ఉంటారు. సో కాబట్టి ఇంతకుముందు రంజాన్ రమేష్ గారు చెప్పారు, వ్యవసాయం చేయకపోయినా పర్వాలేదు, మీరు రండి, మీకున్నటువంటి అనుభవాలని దాన్ని సమాజానికి తెలియజెప్పేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పారు. ఇక్కడ ఇంకొక సేటు ఉన్నారు. దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం మా నల్గొండలో అమ్మదయ మాణికేశ్వరి మాత ఆశ్రమం అని చెప్పేసి ఉన్నది. అక్కడ నేను వెళ్తున్నప్పుడు వారు అక్కడ సుమారుగా ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి దానికి వారు భక్తులు. అట్లా అనేక మంది అనేక సందర్భాలలో నేను అలా కలుస్తూ ఉంటాను. అందరికంటే ఎక్కువ ముఖ్యం మన వీడియోలన్నీ, మనం మాట్లాడుతున్న వీడియోలు రికార్డ్ చేసి అవి సమాజం మొత్తానికి పంపిస్తున్న ఎస్టీవీ సీనన్న ఇప్పుడు బ్యాక్ టు the roots సీనన్నగా మారాడు. సో కాబట్టి ఆ సీనన్నకు కూడా అభినందనలు తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ అభినందనలు చెప్తూ చేస్తూ ఉన్నాను. మాతాజీకి ఒక చిన్న గో ఆధారిత ద్వారా పండించినటువంటి ఒక చిన్న మామిడి పండుని వారికి సమర్పించి నేను విరమిస్తూ ఉన్నాను.